Ravi.
Right, thank you Ravi Varma. ఇక అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షాలతో తెలంగాణలోని ఏడు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. హైదరాబాద్తో సహా ఎనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు హైదరాబాద్ జంట జలాశయాలకు వరద ఉధృతి పెరుగుతుంది. దీంతో గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల చేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా లిఖిత ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ అందిస్తారు. లిఖిత.
ఇప్పటికే ఈ వర్షపాతం సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ని జారీ చేయడం కావచ్చు, అదేవిధంగా ఇటు జీహెచ్ఎంసీ అధికారులతోటి, హైడ్రా అధికారులతోటి, డిఆర్ఎఫ్ టీంతో కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుగుతూ ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల నుండి కురుస్తున్న వర్షానికి చాలా వరకు చాలా ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి దగ్గర కూడా నీరు చేరుకోవడం, దీనివలన కొంతవరకు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని వెంట వెంటనే క్లియర్ చేసే విధంగానైతే ఈ యొక్క అధికారుల చర్యలు తీసుకుంటున్నారు. వారికి కనీసం ఏదైతే టైం టు టైం ప్రకారం డ్యూటీ ఉంటుందో ఆ టైం టు టైం కాకుండా ఇరవై నాలుగు గంటల డ్యూటీ చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. దాదాపుగా నాలుగు రోజుల పాటు కురుస్తున్న వర్షానికి ఎవరికి వీక్ ఆఫ్లు ఇవ్వకూడదు, లీవులు ఇవ్వకూడదు అంటూ కూడా అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఇటు హైడ్రా టీం కావచ్చు, అటు జీహెచ్ఎంసీ టీము, డిఆర్ఎఫ్ టీం కూడా చాలా కష్టపడుతున్నారనే చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకున్నట్లయితే ఇటు వైద్య శాఖ అధికారులకు కూడా ఎవరైతే వైద్యులు గవర్నమెంట్కు సంబంధించిన డాక్టర్స్ ఉంటారో వాళ్ళకు కూడా ఎలాంటి లీవ్స్ కూడా ఇవ్వకూడదు అంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ వర్షాల వలన ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి డాక్టర్లు ఇరవై నాలుగు గంటల్లో కూడా అందుబాటులో ఉండాలి. సో ప్రజలు కూడా దయచేసి జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ, ఒకవేళ అట్లాంటి ప్రమాదాలు ఎక్కడైనా జరుగుతున్నట్లుగా అనిపించినా కానీ వెంటనే తమకు మా తమ టోల్ ఫ్రీ నెంబర్స్ ఏవైతే ఇస్తున్నామో ఆ టోల్ ఫ్రీ నెంబర్స్కి వెంటనే ఇన్ఫామ్ చేయాలంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో తెలంగాణలోని పలు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ని జారీ చేయడం జరిగింది. ఇటు హైదరాబాదు, అలాగే మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి ప్రాంతాలకైతే ఆరెంజ్ అలర్ట్ను ఇవ్వడం జరిగింది. మిగతా ప్రాంతాలకైతేనేమో ఈ యొక్క ఎల్లో అలర్ట్ని జారీ చేయడం జరిగింది. సో కాబట్టి భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కొంతవరకు వరద ఉధృతి అనేది ఎక్కువ కావడంతో ఇప్పటికే ప్రాజెక్టులు కూడా నిండు కుండలను తలపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా గేట్లు ఎత్తివేసి నీటిని కిందికి విడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క సేవలను అందిస్తూ వారికి కూడా అందుబాటులో ఉంటున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అంతేకాకుండా చాలా వరకు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. వరద ఉధృతి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు ఎప్పటికప్పుడు కూడా మానిటర్ చేస్తూ, అంతేకాకుండా ఆ సహాయక చర్యలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కడ అవసరం ఉంటుందో వాళ్లకు తప్పకుండా సమాచారం అందిస్తూ చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పిల్లలకు కూడా కొంతవరకు హాఫ్ డేస్ రావడం, అదేవిధంగా కొంతమందికి లాంగ్ వీకెండ్స్ కూడా రావడం జరిగింది. ఆ బయటికి వెళ్ళి కొంతవరకు హడావిడి చేయకుండా కాస్త ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా ఉండాలంటూ కూడా సూచనలు జారీ చేయడం, ఇక పిల్లల తల్లిదండ్రులకు మాత్రం కనీసం ఆ యొక్క ప్రాంతాన్ని చూసుకొని మీరు పిల్లల్ని బయటికి పంపించాలి. ఆడుకోవడానికి కానీ లేదా షాపులకు కానీ బయటకు పంపవద్దు, ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉండొచ్చు అంటూ కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇటు ఏదైతే కరెంట్ విద్యుత్ శాఖకు సంబంధించి కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క
రైట్ లిఖిత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులను ఆదేశించారు. అంటే రెవెన్యూ అధికారులు అవ్వచ్చు, లేకపోతే హైడ్రా అధికారులు అవ్వచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా కొన్ని ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలో అవ్వచ్చు, లోతట్టు ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా నీళ్లు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా సిబ్బంది లీవులపై ఎవరైనా ఉంటే వాళ్ళ లీవులన్నీ కూడా రద్దు చేసి అధికారులు విధులకు హాజరవ్వాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా అంటే ఈ మూడు రోజులు కూడా తీవ్ర వర్షాభావం నేపథ్యంలో అధికారులకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు, అధికారులు ఎలా స్పందిస్తున్నారు?
మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ నాలుగు రోజుల పాటు కురిసిన వర్షాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా హైదరాబాద్ నగరంలో వరదలకు సంబంధించి ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న చినుకు పడినా కానీ హైదరాబాద్ నో రోడ్లన్నీ కూడా ఒక సముద్రాన్ని తలపించే విధంగా ఉంటాయి కాబట్టి సో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. అలాగే ట్రాఫిక్కి కానీ ఇక్కడ వచ్చే ఎవరైతే బాటసార్లు ఉంటారో వాళ్ళకి కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఆ టీమ్స్ ఏవైతే విడిపోయాయో ఆ టీమ్స్కు కూడా ఆల్రెడీ సూచనలు జారీ చేయడం కావచ్చు, దీనికి తగ్గట్టుగానే ఆ టీం కూడా వర్క్ చేయడం చేస్తుంది. ఎక్కడ ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా అరే లీవులు లేవే, లేకపోతే మాకు అనుకున్న టైం కంటే ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది అనే విషయాన్ని కొంతవరకు పక్కకు పెట్టి ఇది మా వర్క్, ఇది మా తెలంగాణ, ఇది మా డ్యూటీ అంటూ కూడా చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో కొంతవరకు ప్రశాంత వాతావరణంలోనే ఈ వర్క్ అంతా కూడా జరుగుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇటు కూకట్పల్లి కావచ్చు, జీడిమెట్ల కావచ్చు, ఈ ప్రాంతాల్లోని కొంతవరకు ఈదురుగాలితో కూడుకున్న వర్షం పడడంతో చాలా పాత చెట్లు ఏవైతే ఉంటాయో అవి కూలిపోయిన పరిస్థితి కనిపించింది. అంతేకాకుండా మరికొన్ని ప్రాంతాల్లోనైతే ఏవైతే పాత బిల్డింగ్స్ ఉంటాయో అవి వర్షానికి పూర్తి స్థాయిలో ఈ మూడు రోజుల పాటు కురిసిన వర్షానికి బాగా నానిపోయి అవి కూలుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో వెంటనే అక్కడికి జీహెచ్ఎంసీ సిబ్బంది వెళ్ళడం కావచ్చు, అక్కడ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను రెస్క్యూ చేసే పనిలోనైతే పడ్డారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ ఏవైతే లో ఓల్డ్ బిల్డింగ్స్ ఉంటాయో వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో డేటా అనేది తీసుకొని అక్కడున్న ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కొన్ని ప్రాంతాల్లోనైతే చాలా పాత రోడ్లు ఏవైతే ఉన్నాయో, నాలాల పైన నిర్మించిన రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలను కూడా ఇప్పటికే అధికారులు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో ఏవైతే ట్యాంకర్ రోడ్లు రోడ్డు పైన పడిపోయిన పరిస్థితి, ఏదైతే ఆ రోడ్డు కృంగిపోయి లోపల నాలాలోనైతే లారీలు పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లోనైతే రోడ్లు పూర్తి స్థాయిలో తెగిపోయి అందులో బస్సులు పడిపోతున్న పరిస్థితులు కనిపిస్తుంది. సో ఇట్లాంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలను గుర్తించడం కావచ్చు, ఆ ప్రాంతాలకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయి అప్డేట్ అనేది ఒకటి ఒక ఒక పేపర్ని రెడీ చేసుకొని అలాంటి ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు కూడా టోల్ ఫ్రీ నెంబర్స్ పెట్టడం, అక్కడ ఒక సిబ్బందిని ఏదైతే ఆ సెంటీమీటర్స్ రేడియస్లోనే సిబ్బందిని ఏర్పాటు చేయడం, ఎప్పటికప్పుడు కూడా సహాయక చర్యలు అందించే విధంగానైతే ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నట్లుగానైతే తెలుస్తోంది.
Right
ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు కూడా దీనిపైన కసరత్తు చేస్తుంది.
right right thank.